నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ పౌరులకు కువైట్ ప్రభుత్వం ఇళ్లనైతే కట్టిస్తూ ఉంది. ఇప్పటికీ దాదాపు 1,00,000 మంది తమకు సొంత ఇల్లు లేవని చెప్పేసి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే వేల మందికి కువైట్ ప్రభుత్వం ఇల్లులు కట్టివ్వడం జరిగింది. అలాగే ఇలా ఉచితంగా కువైట్ ప్రభుత్వం కట్టించిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో చాలా మంది ఆ యొక్క ఇళ్లల్లో ఉండకుండా, అలాగే యొక్క ఇళ్లను అద్దెకు ఇవ్వడం, అలాగే యొక్క ఇళ్లల్లో ఉండకుండా చాలా మంది బయట దేశాల్లో ఉంటూ ఉన్నారని చెప్పి ఇటీవల అధికారుల తనిఖీలలో బయటపడింది. అలాగే చాలా మంది మనం చూసుకుంటే ఎవరైతే కువైట్ ప్రభుత్వం నుంచి ఇల్లు పొందిన కువైటీ పౌరులు ఉన్నారో ప్రవాస ఫ్యామిలీలకు ఆ ఇళ్లను అద్దెకు ఇస్తూ ఉన్నాయి. అలాగే ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో, కువైటీలు కానీ ప్రవాసులు కానీ బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బ్యాచులర్లకు కూడా ఇళ్లను బాడుకు ఇస్తూ ఉన్నారని చెప్పి ఈ నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజల కోసం ఉచితంగా కట్టించిన ఇల్లు దుర్వినియోగానికి గురవుతూ ఉన్నాయని చెప్పి అటువంటి ఇళ్లను గుర్తించి అవి తిరిగి తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు అధికారులు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఎందుకంటే కువైట్ ప్రభుత్వం ఒక కువైటీ పౌరుడికి ఇల్లు కట్టించడానికి లక్షల దినార్లు ఖర్చు చేస్తూ ఉందని చెప్పి సబ్సిడీ ఇచ్చి మరీ ఉచితంగా ఇల్లు కట్టిస్తూ ఉంటే చాలా మంది కువైటీ పౌరులు ఆ యొక్క ఇళ్లలో నివాసం ఉండడం లేదని చెప్పేసి నిర్ధారణ అయిన తర్వాత, గుర్తించిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. మరి మీరు కువైట్ గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్లలో అద్దెకు ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.